సస్పెండెడ్ మీల్స్, సస్పెండెడ్ కాఫీ అంటే ఏంటో మీకు తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. నార్వేలో ఒక రెస్టారెంట్ కౌంటర్లో డబ్బులు ఇస్తూ ఒక మహిళ ఐదు కాఫీ రెండు సస్పెండెడ్ అంటూ ఐదు కాఫీలకు సరిపడా డబ్బు ఇస్తూ మూడు కాఫీ కప్పులు తీసుకుని వెళ్ళిపోతుంది. మరొకరు వచ్చి టెన్ కాఫీ ఫైవ్ సస్పెండెడ్ అంటారు. వాళ్ళు పదికి డబ్బు కట్టి ఐదు కాఫీలు మాత్రమే పట్టుకుపోతారు. అలాగే మరొకరు ఫైవ్ మీల్స్ టూ సస్పెండెడ్ అని ఐదు భోజనాలకు డబ్బులు కట్టి మూడు భోజనం ప్లేట్లు మాత్రమే తీసుకుంటారు. ఇదేమిటో ఇంకా అర్థం కాలేదా? కాసేపటికి ఒక ముసలాయన చిరిగిన బట్టలతో కౌంటర్ దగ్గరికి వచ్చి ఎనీ సస్పెండెడ్ ఆఫర్ అని అడిగాడు. కౌంటర్లో ఉన్న మహిళ ఎస్ అని వేడివేడిగా ఒక కప్పు కాఫీ ఇచ్చింది. ఇంకొక పేద వ్యక్తి వచ్చి ఎనీ సస్పెండెడ్ మీల్స్ అని అడిగిన వెంటనే ఆ కౌంటర్లో ఉన్న వ్యక్తి ఎంతో గౌరవంతో వేడి వేడి అన్నం పార్సిల్ మరియు నీళ్ళ బాటిల్ చేతిలో పెట్టాడు. పేదరికంలో ఉన్న ముక్కు మొహం తెలియని మనుషులకు మనసుతో చేసే సహాయం అంటే ఇదే మానవత్వం. ఈ పద్ధతి ప్రపంచంలో అనేక చోట్ల వ్యాపించింది. మన దేశంలో కూడా రావాలని ఆశిస్తూ ఈ విషయాన్ని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేద్దాం.